కూడా చూపియరైతిరి. గుల్లే ఉంటాడేంది పెళ్లి కొడుకు అని ఆలోచిస్తుంటే తన ఒంట్లో తెలియని పరవశం మొదలయ్యింది. తన కాళ్ళకి పసుపు రాయడానికి ఒక పిన్నమ్మ కాళ్ళు చాపమంది. అప్పుడు ఆ అమ్మాయి పరవశానికి అవరోధం కలిగింది. తన కుంటికాలు తన నిజ జీవిత వ్యధాని గుర్తు చేసింది. నా అసోంటి కుంటిదాన్ని పెళ్లి చేసుకుంటోడెవడో అనే కొత్త ఆలోచన మదిలో పుట్టింది గౌరమ్మకి. పెళ్లి తలంపుతో మొదలైన ఉత్సాహం అంతా మాయమైపోయింది. అప్పటి నుండి ఎవరు వచ్చి తనకి గాజులు తొడిగిస్తున్నారు, ఎవరు వచ్చి తన మెడలో పూలమాల వేశారో పట్టించుకోకుండా పరధ్యానంలో ఉండిపోయింది గౌరమ్మ. ఇక్కడ గౌరమ్మకి పెళ్లి కొడుకు ఎవరో తెలియదు. ఈ గౌరమ్మ అందమైన గౌరమ్మ, కానీ గౌరమ్మకి కాలు కుంటిగా ఉన్న గౌరమ్మ. అలాంటి గౌరమ్మను పెళ్లి చేసుకోవడానికి వచ్చారు. ఎవరు వచ్చారు? ఇంతకుముందు సారు చెప్పినట్లు దేవుడు వచ్చాడు. ఈ దేవుడు పెళ్లి చేసుకుంటాడా? దేవుని పేరు మీద పెళ్లి చేస్తారా? దేవుని పేరు మీద పెళ్లి చేసి ఆమెను మొత్తం గ్రామం అంతా తన ఆస్తిగా భావిస్తుందా? ఇన్ని ప్రశ్నల చుట్టూ ఈ నవల నడిచింది. డాక్టర్ సంధ్య తన రచనా శైలి వలన ఆమె చాలా విరివిగా మొదటి భాగం అంతా, అంటే ఒక 50 పేజీల వరకు ప్రతి పేజీలో ఇంగ్లీష్ భాషని తెలుగు అక్షరాల్లో రాసుకుంటూ వచ్చారు. అవసరం కొద్దీ. ఎందుకట్లా రాశారంటే దాని ఫోర్స్ చెప్పడం కోసం, రెండోది ఎక్కడి నుంచి నవల మొదలవుతుంది అని మన స్మృతిపదంలోకి ఒక నవల వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఆమె ఒక న్యూస్ ఛానల్లో వార్త చదవటం, ఆ వార్త నుంచి మొదలై డిస్టర్బ్ కావటం, ఆ డిస్టర్బెన్స్ అని అది మొత్తం తన కుటుంబం, పిల్లలు, భర్త వీళ్ళ చుట్టూ ఆమె ఆందోళన నడిచి ఆ ఆందోళన నుంచి బయటపడడం కోసం ఒక పెద్ద ప్రయాణాన్ని మొదలు పెడుతుంది. ఆ ప్రయాణం హైదరాబాదు నుంచి నిజామాబాద్కి. ఈ ప్రయాణం ఎక్కడి వరకు అంటే ఒక 6 ఏళ్ల పాప దృశ్యంతో ఒక 50-60 పేజీల నవలంతా నడుస్తూ ఉంటుంది. ఈ 6 ఏళ్ల పాప ఎవరు అనే ప్రశ్నకి సమాధానం చెప్పుకునే వరకు దాదాపు మనం 100 పేజీల నవల చదివితే తప్ప ఆ ప్రశ్నకు సమాధానం దొరకదు. అది నవలకుండే ఒక ఎత్తుగడ. మామూలుగా వార్త ఎలా ఉండాలి అంటే ఇన్వర్టెడ్ పిరమిడ్లో ఉండాలని చెప్పాడు సార్ ఒక 20 ఏళ్ళ కిందట మాకు. ఎట్లా ఉండాలి వార్త, కథనం ఎట్లా ఉండాలి, ఇట్లా 2 రకాలు ఉంటాయి జర్నలిజంలో ప్రాథమిక పాఠాలు ఇవన్నీ కూడా. నవల కూడా డైరెక్ట్గా కథకు సంబంధించిన బీజం వదిలేసామనుకోండి, మొదలే చెప్పామనుకోండి, నవల ఎవరు చదవరు. అందుకోసమే నవలకు సంబంధించిన అదొక ఎత్తుగడ అట్లా నడుస్తూ ఉంటుంది.
ఆ ఎత్తుగడతో మనల్ని పాత్రలోకి, పాత్ర స్వభావంలోకి, పాత్ర జీవితంలోకి డాక్టర్ సంధ్య తీసుకెళ్తూ ఉంటుంది. తనతో పాటు పిల్లల ప్రయాణం మొదలవుతుంది. ఇద్దరు పిల్లలతో ప్రయాణం మొదలవుతుంది. భర్త డ్రైవింగ్ సీట్లో ఉంటాడు, పక్క సీట్లో డాక్టర్ సంధ్య కూర్చొని ఉంటుంది. ఒక రకంగా ఇందులో ఒక పాత్ర ఉన్నది, ఆ పాత్ర పేరు అరుణ, డాక్టర్ పాత్ర. కానీ డాక్టర్ అంటే ఇక్కడ సంధ్యనే. ఒక రకంగా పాత్రలోకి పరకాయ ప్రవేశం చేశారని అంటారు కదా. ఒక్కొక్కసారి రచయితలు ఏం చేస్తారంటే పాత్రలోకి వెళ్ళిపోతారు. ఆ పాత్రలోకి వెళ్ళిపోయి మనల్ని అట్లా లాక్కెళ్ళిపోతూ ఉంటారు. ఆ ఇద్దరు పిల్లలు అట్లా వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు రోడ్డు మీద మొక్కజొన్న ఎండబోసి ఉంటారు రైతులు. ఈ మొక్కజొన్న ఎండబోసి ఉన్నప్పుడు ఆ పిల్లలకి అసలు మొక్కజొన్న ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు ఎండబోస్తారు అనే జ్ఞానం లేని పిల్లలతో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎందుకు వీళ్ళందరూ మొక్కజొన్నలు మొత్తం రోడ్డు పాలు చేస్తున్నారు అని పిల్లలు ప్రశ్న వేసినప్పుడు అప్పుడు వాళ్లకు సంబంధించి ఆ మొక్కజొన్న ఉత్పత్తి ఎట్లా జరుగుతుంది అని చెప్పడానికి ఒక 10 పేజీల నవలను నడిపిస్తూ ఉంది. అంటే ఈ తరానికి ఏం చెప్పాలి? ఒక జోగిని వ్యవస్థను మాత్రమే ఈ తరానికి పరిచయం చేయడం కాదు. జోగిని వ్యవస్థ చుట్టూ ఉండే ఒక గ్రామం, ఆ గ్రామం చుట్టూ ఉండే వ్యావసాయిక జీవితం, ఆ గ్రామంలో ఉండే కులాలు, వాటి మధ్య ఉండే సంబంధాలు, ఆ కులాల నుంచి బయటికి రావడం కోసం, కుల అణచివేత నుంచి బయటికి రావడం కోసం జరిగే ఒక యాతన, ఒక పెద్ద పోరాటం, ఇదంతా ఆ నవలలో ఆమె చర్చించింది. అంటే నవలకుండే ఒక పెద్ద కాన్వాస్ ఉంటుంది. నవలకి కథని 2 పేజీల్లో 3 పేజీల్లో, మా అంటే ఒక 10 పేజీల్లో కథను రాసేయొచ్చు. కవిత్వం అంటే 2 లైన్లతో కూడా కవిత్వం అనొచ్చు, 2 లైన్లతో కవిత్వం రాయొచ్చు. అంటే ఆ వాక్యం బలమైంది అయితే. నేను బొమ్మలతో ఆడుకునేదాన్ని, నేను చిన్నప్పుడు బొమ్మలతో ఆడుకునేదాన్ని, ఇప్పుడు అమ్మను నేనే, బొమ్మను నేనే. 4 పాదాలే ఉన్నాయి కవితలు. కానీ ఇది ఒక పవర్ఫుల్ ఎక్స్ప్రెషన్. ఒక 10 ఏళ్ల అమ్మాయిని తీసుకెళ్లి పెళ్లి చేస్తే 12 ఏళ్ల వయసులో అమ్మాయికి బిడ్డ పుడితే 12 ఏళ్ల వయసులో ఉన్న అమ్మాయి, బొమ్మలతో ఆడుకోవాల్సిన అమ్మాయి, నేను బొమ్మలతో ఆడుకునేదాన్ని, ఇప్పుడు అమ్మను నేనే బొమ్మను నేనే అనే ఒక ఎక్స్ప్రెషన్ అనేది 4 లైన్లో కవిత్వం చెప్పొచ్చు, లేదా 5 పేజీల్లో కథ చెప్పొచ్చు.
37వ హైదరాబాద్ జాతీయ పుస్తక మహోత్సవం సందర్శకులందరూ కూడా ధన్యవాదాలు.
కానీ నవలకి ఒక పెద్ద కాన్వాస్ ఉంటుంది. 100 పేజీలు, 200 పేజీలు, 300 పేజీలు. ఈ నవల 250 పేజీ, 20-25 పేజీల వరకు నడిచింది. ఇది భారతదేశానికి సంబంధించిన ముఖ చిత్రం, ఇవాల్టి ముఖ చిత్రం. జోగిని వ్యవస్థ అనేది మీలో దాదాపు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ విని ఉంటారు.
కొందరు మీ మీ గ్రామాల్లో చూసి ఉంటారు. ప్రధానంగా మహబూబ్నగర్ జిల్లా, మెదక్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, నల్గొండ జిల్లా కొన్ని ప్రాంతాల్లో, నిజామాబాద్ జిల్లా, ఈ ప్రాంతాల్లో ఈ వ్యవస్థ కొనసాగుతూ ఉంది.
యువ కవి చదువుకుంటే
ఇప్పటికీ మహబూబ్నగర్ జిల్లాలో నారాయణపేట్, మక్తల్, గద్వాల ప్రాంతాల్లో ఇది కొనసాగుతూ ఉన్నది.
నా పేరు రామబ్రహ్మం. నేను చదవబోయే
దీనికి వ్యతిరేకంగా ఒక పెద్ద పోరాటం నడుస్తూ ఉన్నది.
good touch or bad touch.
అయినా ఈ దేశంలో మూఢనమ్మకాలనే ఒక వ్యవస్థ, మూఢనమ్మకాలనే ఒక నమ్మకం, కేవలం నమ్మకం మాత్రమే, ఒక విశ్వాసం మాత్రమే.
కొన్ని చోట్ల కొన్నిసార్లు చక్కని ప్రశ్నల మధ్య నేను నాలాంటి
నమ్మకాన్ని, విశ్వాసాన్ని గౌరవించాలా లేదా అని ఒక పెద్ద ప్రశ్న.
వేట తెలియని అలా కూడా తల్లి చేప ఒకరి కడుపున పడాలంటే ఇంకో కడుపు కొట్టాలని లోకమంతా సాగుతున్న పంతం.
ఇవాళ ఈ దేశం నమ్మకాల మీద నడుస్తూ ఉన్నది, కేవలం నమ్మకాల మీద. ఆ నమ్మకం మీద పరిశోధన చేయమని దేశ అధినేతలు ప్రసంగిస్తూ ఉన్నారు.
Good touch or bad touch. పిల్లలు కాని గొడ్రాలు వలసలేక వృద్ధాశ్రమాన్ని చూసి జాలిపడుతుంటే కన్న పిల్లలు కన్నీరు పెడుతున్నారు.
ఎవరి దగ్గర ప్రసంగిస్తున్నారు? శాస్త్రవేత్తల దగ్గర ప్రసంగిస్తూ ఉన్నారు. ఈ దేశాన్ని నడిపించే శాస్త్రవేత్తల దగ్గర ఈ దేశంలో వేల సంవత్సరాల కిందటనే టెస్ట్ ట్యూబ్ బేబీ ఉన్నది, ప్రయోగాలు చేయండి మీరు, కౌరవులు అట్లా కుండల్లో నుంచి పుట్టారు, ఎట్లా పుట్టారో ప్రయోగం చేయండి అంటున్నారు.
Good touch or bad touch. ఇష్టంగా విస్తరించిన అడవిని ఉరిమిన ఒక కొమ్మని ఒకానొక రోజు అడవిలో కొరుకుని అడవినంతా ధ్వంసం చేస్తున్నది.
ఈ దేశంలో ప్లాస్టిక్ సర్జరీ ఉన్నది, వేల సంవత్సరాల కిందట వినాయకుడి తల తీసేసి ఏనుగు తలను తీసుకొచ్చి పెట్టిన ప్లాస్టిక్ సర్జరీ ఉన్నది, దాని మీద మీరు పరిశోధనలు చేయండి అని అంటూ ఉన్నారు.
Good touch or bad touch. అమ్మలందరూ ఎందుకో కొడుకులనే కనాలనుకుంటారు. అమ్మలందరూ ఎందుకో కొడుకులనే కొనాలనుకుంటారు.
తంత్రశాస్త్రం, మంత్రశాస్త్రం పాఠ్య ప్రణాళికలోకి వచ్చింది.
అమ్మ కూడా ఆడబిడ్డలని మర్చిపోతున్నది. Good touch or bad touch.
Banaras Hindu విశ్వవిద్యాలయంలో భూత వైద్యం అనేది ఒక సిలబస్లోకి భాగమైంది.
పేదలు ముద్దేసుకొని నివసించే కొంకులే బానిసత్వపు దోసిలిలో బరితెగించి దారి తీస్తున్నాయి.
నమ్మకాలు మాత్రమే నడుస్తున్న ఈ రోజుల్లో ఈ మూఢ నమ్మకాలు తొలగించాలని చట్టమే వచ్చింది.
Good touch or bad touch. ఈ సమాజాన్ని సున్నితంగా తాకుతూ ఉద్దేశం చెప్పకుండానే, ఈ సమాజాన్ని సున్నితంగా తాకుతూ ఉద్దేశం చెప్పకుండానే వాడు పూటకోసారి పోటుకు వస్తాడు.
ఈ దుర్మార్గాన్ని తొలగించాలని భారత రాజ్యాంగమే రాసింది. ఆ రాసిన చోట ఈ నమ్మకాలని మరీ ఇంకో రూపంలో పునఃస్థాపితం చేసే ఒక క్రమం మొదలైంది.
వాడు పూటకోసారి పోటుకు వస్తాడు.
అందుకే రచయిత ఒక బాధ్యతగా ఈనాటి జనరేషన్తో సంవాదం చేస్తుంది ఈ నవల ద్వారా.
Good touch or bad touch. చిక్కని అతి చిక్కని మ్యాచ్ ఉన్న వ్యత్యాసం.
ఈ సంవాదం ఈ దేశంలో స్త్రీలు ఉంటే ఈ స్త్రీలు ఏ స్త్రీలు, జోగినులుగా ఏ స్త్రీలు అవుతారు?
Good touch or bad touch.
స్త్రీల పట్ల అందరికీ గౌరవం ఉండవలసిందే, గౌరవం ప్రకటించవలసిందే.
టీంలో ఒకవైపు,
ఏ స్త్రీ అయినా సరే పురుషాధిక్యతకి బలవుతున్న స్త్రీలే ఉన్నారు.
సంతకం నల్లి
కానీ ఈ దేశంలో జోగినులుగా మారుతున్న స్త్రీలు మాత్రం మా స్త్రీలే ఎందుకున్నారనే ప్రశ్న వేస్తే ఈ ప్రశ్నకి సమాధానం ఎట్లొస్తుంది?
ఆ రోజు మా అమ్మ శవానికి పంచనామా చేసినట్టే అదే పంచనామా అవగాహన చేసి ఉంటే మా
ఈ ప్రశ్నకి సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకు అంటే కుల వ్యవస్థ, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ రూపొందించిన ఒక క్రమం ఉన్నది.
సభావర్గం
ఆ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో నన్నే ఎందుకు దేవునికి పెళ్లి చేశారమ్మా అని అడిగితే ఆ గౌరమ్మ, ఆ తల్లి ఏం సమాధానం చెప్తుంది ఆ బిడ్డకి?
ప్రియ కవితా శీర్షిక ఈ ఋతువుల్ని కలగంటావు ఎందుకు?
మనం జంగమల్లం బిడ్డ, మనం జంగమల్లం, మనకు ఒక పెద్ద చరిత్ర ఉన్నది, మనం పాటలు పాడేవాళ్ళం, మనం ఆటలు ఆడేవాళ్ళం, మనం శివుని గురించి కథలు చెప్పేవాళ్ళం.
నీ పింగం వెనుక వచ్చే ఆశకు కదా. ప్రశ్నలు వెలేసినట్టు దామగుండాన్ని కర్మగుండంగా మార్చి వెలేసిన రాజ్యాన్ని కూడా దూషిస్తూ ఇక్కడి వసంతాన్నో శిశిరాన్నో కలగంటూ, ఇక్కడి వసంతాన్నో శిశిరాన్నో కలగంటూ నీ
మరి ఆ శివునికే పెళ్లి చేశారు. ఎందుకు ఆ శివునికి పెళ్లి చేశారు అంటే ఈ దేశంలో ఒక మూఢనమ్మకం కొనసాగుతున్న స్థితిని ఈ రచయిత ఇవాళ దీన్ని రాయవలసి వచ్చిందంటే, ఈ సమాజానికి చెప్పవలసి వస్తుందంటే మనం తలదించుకోవలసిన
వద్దు, అక్కడే ఉండు. నీ కలలు కన్నట్టు ఇప్పుడు ఇక్కడ ఆకాశం రంగులు అద్దుకునే వేళ జీవాల పలకరింపులుంది నీకు చివరి సందేశం.
వర్తమానంలో జీవిస్తున్నామని అర్థం. ఇప్పటికీ జోగిని వ్యవస్థకు వ్యతిరేకంగా ఒక పెద్ద పోరాటం నడపవలసిన పరిస్థితి ఏర్పడిందంటే మన సమాజం, ఈ సమాజం ఎక్కడున్నది?
ఆకాశం రంగులద్దుకునే వేళ జీవాల పలకరింపులుంది నీ చివరి సందేశం. నేను స్వాగతం పలికేది దిక్కుమాల చప్పెవానల బాలులను పోగొట్టుకున్న పసిపిల్లల ఏడుపులు, రొట్టెల్ని పోగొట్టుకున్న తల్లుల రోదనలు, రొట్టెల్ని పోగొట్టుకున్న తల్లుల రోదనలు, బిల్లుల్ని నాగళ్ళని కోల్పోయిన నాన్నల ఆవేదనలు మీకు స్వాగతాలు.
ప్రగతిదాయకంగా ఉన్నదా? ముందుకు వెళుతున్నదా? వెనక్కి వెళుతున్నదా? క్షీణ సమాజపు లక్షణం జోగిని వ్యవస్థ కొనసాగటం అనేది క్షీణ సమాజపు లక్షణం. ఆమెకు ఈ పుస్తకం పేరు త్రికాల అని పెట్టారు. ఆమె త్రికాల, మూడు కాలాలు. గౌరమ్మ, గౌరమ్మ తల్లి, గౌరమ్మ కొడుకు, మధ్యలో గౌరమ్మ.
బిల్లుల్ని నాగళ్ళని కోల్పోయిన నాన్నలు ఆవేదనలు మీకు స్వాగతాలు.
ఒక పెద్ద పోరాటం చేసింది గౌరమ్మ.
అయినా ఏనుగుల నిక్షేపాలు పేద కన్నీళ్ళ పాటలను చల్లపడతారు.
తన జీవితం ఎట్లా బలైపోయిందో ఆ బలైపోయిన జీవితం నుంచి బయటపడడానికి చేసిన పోరాటం అంతా ఈ నవల నిండా కనిపిస్తుంది.
ఇక్కడి ప్రజలంతా ఋతువుల నుండి వెల్లుల్లబడుతుంటే, ఇక్కడి ప్రజలంతా ఋతువుల నుండి వెల్లుల్లబడుతుంటే నీకు నీ ఋతువుని కనుగొనాలని
12 ఏళ్లు దాటగానే ప్రకృతి సహసిద్ధమైన ఋతుక్రమం మొదలైన తర్వాత, ఆ ఋతుక్రమం అయిపోయిన తర్వాత ఆ ఊరి దొర వచ్చి ఆమె జీవితాన్ని నాశనం చేసిన దృశ్యాన్ని కూడా చాలా అద్భుతంగా చిత్రీకరించారు.
నీ ఋతువులని కనుగొనాలని వస్తాను. ఈ మధ్య నల్లమల ప్రాంతంలో జరుగుతున్న విధ్వంసాన్ని వర్ణిస్తూ రాసిన కవిత్వం.
ఆ బాల్యావస్థలో ప్రతిఘటించింది.
ధన్యవాదాలు.
ఏమి తెలియని ఆ 12 ఏళ్ల బిడ్డ ఆ ఊరి దొర వచ్చి మీనబడితే, ఒక జంతువులాగా మీనబడితే ప్రతిఘటించింది.
కవిత అందుకోండి.
ఆ అరుపులో, ఆ కేకలో, జరిగిన రక్తస్రావంలో అక్కడ మూగగా ఉన్న దేవుడు మాత్రం స్పందించలేదు.
తక్కువ మనుషులే రాసిన ప్రతి కవిత కూడా ప్రేమ లిపుల రహస్యాన్ని మీరందరూ వర్షపాతాన్ని
కనపడవేమిరా జగము కల్పన చేసిన గారడీడ, నిన్నెవరడిగినారా ఈ అసమ సమాజ సృష్టి చేయమనని మా గుర్రంజాషు అడిగినట్లు ఒక రాతి బొమ్మ మాత్రమే అది.
జంతువుల్లో మీ ప్రేమ పాసాన్ని ప్రేమ వానలో పాట కన్నీటి పూలవానలో సలీంకి అందుకోండి కార్యక్రమాన్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
తన కళ్ళ ముందు బిడ్డ రక్తస్రావంలో కొట్టుమిట్టాడుతుంటే పలకని దేవుడే ఉన్నాడు. ఆ దేవుడి ప్రస్తావన కూడా చాలా విస్తారంగా నవలలో చేసింది.
లైబ్రరీలో
ఆ జీవితం నుంచి, ఆ దుర్మార్గం నుంచి బయటపడే క్రమంలో తనకు పుట్టిన బిడ్డ అనివార్యంగా అదే దొర దగ్గర జీతం చేయవలసిన పరిస్థితి, అదే దొర దగ్గర ఇంట్లో పని చేయవలసిన పరిస్థితి.
నువ్వు వచ్చేసావు
పని చేస్తూ పని చేస్తూ ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఒక నిమ్మ చెట్టు ఉన్నది. ఆ నిమ్మ చెట్టు నుంచి నిమ్మకాయ రాలి కింద పడింది.
నువ్వు వచ్చే
ఆ నిమ్మకాయ రాలి కింద పడితే ఆ నిమ్మకాయని తీసుకొని ముట్టుకున్నాడు. తీసుకొని వద్దామని ఆ నిమ్మకాయని ముట్టుకున్నాడు. కింద రాలిపడిన నిమ్మకాయ మనం చూస్తూ ఉంటాం. 2024లో కూడా అప్పుడప్పుడు పేపర్లో వార్తలు వస్తూ ఉంటాయి. ఫలానా తోటలోకి వెళ్ళి ఒక మామిడికాయ తెంపుకున్నందుకు, ఫలానా వాళ్ళ తోటలోకి వెళ్ళి ఒక జామకాయ తెంపుకున్నందుకు ఆ పిల్లవాడిని పట్టి కొట్టారు, చనిపోయాడు అని చదువుతూ ఉంటాం 2024లో.
నీకు గుర్తుందా?
చట్టం, రాజ్యాంగం
భూమిని ఆకాశం అని చెప్పుకున్నాము కదా,
ఉన్న చోట, అమలవుతున్న చోట, 75 ఏళ్ళు రాజ్యాంగం కంప్లీట్ అయిన చోట ఇంకా కాయ తెంపుకున్నందుకు, తోటలోకి ప్రవేశించినందుకు, నీళ్ల బావిలోకి వెళ్ళినందుకు, ఆ పురవీధుల్లో నడిచినందుకు, ఒక గుర్రం ఎక్కి నడిచినందుకు, బండి మీద టూ వీలర్ మీద, ఒక హీరో హోండా మీద నడిచినందుకు మనుషులను పట్టుకొని చంపేస్తున్న రోజుల్లో మనం జీవిస్తున్నాం. అలాంటి ఒక దృశ్యాన్ని నవల్లోకి తీసుకొచ్చింది. ఆ గౌరమ్మ బిడ్డ ఆ నిమ్మకాయ మీద చేయి వేసినందుకు ఆ దొర పట్టుకొని కొడితే ఈపు నిండా
హైదరాబాద్ పుస్తక మహోత్సవం హైదరాబాద్.
మీ
వేసుకున్న అంగి చినిగిపోయేటట్లు కొట్టాడు.
11 రోజుల పాటు సాగే ఈ ఉత్సవం ఈరోజు 9వ రోజు కూడా
ఏడ్చుకుంటూ వస్తే ఏమైంది బిడ్డ అని అంటే ఆ బిడ్డ చెప్పలేని స్థితి, నోటి నుంచి బయటికి రాలేని స్థితి.
ముగుస్తోంది. మరో 2 రోజులు మాత్రమే ఈ పుస్తక మహోత్సవం కొనసాగుతోంది.
చివరికి చుట్టూ అందరూ మూగారు. ఈ అందరి ముందు ఏం చెప్పాలి, ఏం చెప్తే ఏమనుకుంటారో అని, ఏం చేసావు బిడ్డ, ఏమన్నా చెడ్డ పని చేసావంటే అమ్మ నీ మీద ఒట్టే, నేనేమి చేయలేదు అంట.
కాబట్టి పుస్తకం మీద ఆసక్తి ఉన్నవాళ్ళు పుస్తకాన్ని పుస్తకాన్ని తెలుసుకునడానికి తెలుసుకోవడం సంప్రదాయం.
మరి ఎందుకు కొట్టాడు బిడ్డ? అమ్మ దొరసాని రోజు నిమ్మకాయలు తెంపుకొని శరపత్ చేస్తుంది అమ్మ, నిమ్మకాయలు తెంపుకొని శరపత్ చేసి ఆ శరపత్తును దొరకిస్తూ ఉంటది అమ్మా.
జ్ఞానమే సంపాదించ చేస్తున్న గొప్ప అనుభవం వారికి. అందరికీ ఇది ఒక చక్కటి అవకాశం. 2 రోజులు మాత్రమే. ఈ 2 రోజులు సందర్శించండి.
ఒక్కరోజు నిమ్మకాయతో శరపత్ చేసి నీకు ఇయ్యాలని అనుకున్నాను, కింద రాలిపడిన నిమ్మకాయని చేయి పెట్టానమ్మా అని చెప్పాడు.
మీరు ఇంకా చూడని పుస్తకాలను చూడండి, ఎంపిక చేసుకోండి, వాటిని సొంతం చేసుకోండి.
ఇది ఆయన చేసిన పని, ఆ పిల్లవాడు చేసిన దొంగతనం అది.
హైదరాబాద్ పుస్తక మహోత్సవాన్ని విజయవంతం చేయండి.
పొట్టి బర్రె
అందుకే బూటు కాలుతో తన్నుతే వెనుక ఆ బూటుకాలు ఎట్లయితే ఉంటుందో అట్లా బూటు ఎట్లా ఉంటుందో అట్లా అచ్చుబడింది, భుజాన్ని
లోకంలో ఉత్తరప్రదేశ్ కొమ్ములను
జ్ఞానానికి అక్షర స్వరూపమే పుస్తకం.
వీపు మీద అచ్చుబడింది. దాన్ని చూసి అప్పుడు అనుకున్నది గౌరమ్మ, త్రికాలంలో మరో కాలానికి
పుస్తకాన్ని సొంతం చేసుకోవడం అంటే జ్ఞానాన్ని అర్థం చేసుకున్నట్లే.
నా బాపు
తన తల్లి కాలం నుంచి ఆమె ప్రయాణం చేసి ఆమె జీవితం అంతా ధ్వంసమై అక్కడి నుంచి ఇంకొక కాలం వైపు ఆమె చూపు మళ్ళింది. ఇట్లా అంబేద్కర్ బొమ్మ మనం చూస్తే ఏలు పెట్టి చూయిస్తూ ఉంటాడు అంబేద్కర్. ఈ ఏలు పెట్టి చూయించడంలో ఉన్న అర్థం, ఈ చేతిలో ఒక పుస్తకం ఉన్నది, ఈ పుస్తకాన్ని పట్టుకొని మీరు తూర్పు వైపు వెలుగు వైపు ప్రయాణం చేయండి అని నడిపించే ఒక చూపుడు వేలులో ఉంటుంది.
పొట్టి బర్రె పల్ల బర్రె, ఆ పాలతో
అందుకే తన బిడ్డను ఒకవైపు నడిపించాలనుకున్నది. ఆ నడిపించే క్రమంలో ఇంకా ఎట్టి పరిస్థితుల్లో నా బిడ్డని మళ్ళీ దొర దగ్గరికి పనిలో పెట్టను, దొర గడిలోకి పంపించను అనుకున్నది.
బర్రె ఈనుతుంటే
ఆ పంపించను అనుకున్న తర్వాత ఆ బిడ్డని తీసుకొని
ఒంటి నిండా నింపుకునేది. గుడ్లను నా చేతిలో పెట్టి,
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భీమరావు 6-7 సంవత్సరాల భీమురావును పట్టుకొని తన తండ్రి ఏ విధంగా అయితే బడిలోకి ప్రవేశించాడో అట్లా గౌరమ్మ తన బిడ్డను పట్టుకొని బడిలోకి ప్రవేశించింది.
సాదుకోవాలి ఈగల ముఖ్యంగా నా బాపమ్మ తుడక ముద్దలు పెడుతుంటే పచ్చి బాలింతకు ఇచ్చేది.
ప్రవేశించిన తర్వాత ఆ బడిలోకి వెళ్ళాక,
ఆ కళ్ళ పుట్టిన అక్కలకు వాటి పడ్డలను ఉంటే కర్ణం కింద
జల్దీ జల్దీ చెప్పు నీ పేరేంది, జల్దీ జల్దీ చెప్పు నీ పేరేంది మొదటి ప్రశ్న వేశాడు.
తెంపుకోలేదు,
బడిలో క్లర్కు మొదటి ప్రశ్న వేశాడు.
ఒడిబియ్యం పోసి కొమ్ములు కొమ్ములు తిప్పుకొని సాగనంపేది.
రెండో ప్రశ్న, మీ ఆయన పేరేంది? మూడో ప్రశ్న, మీ బాబు పేరేంది?
పోసి పట్టు పెడితే
నాలుగో ప్రశ్న, మీ ఆయన ఏం చేస్తాడు? ఐదో ప్రశ్న, బాబు వయసెంత? ఒకదాని వెంట ఒకదాని వెంట ఒక ప్రశ్న వస్తూ ఉంటే ఆ తల్లి ఎంత వేదనకు గురైందో
మన నిగ్రహాన్ని, ఆత్మ విశ్వాసాన్ని కోల్పోకుండా ఏదైనా వినగలిగే,
చిన్నయ్యాను.
అంతకంటే ఎక్కువగా ఆ బిడ్డ, పక్కనున్న బిడ్డ ఇన్ని ప్రశ్నలు వేస్తున్నారు నా తల్లి, అమ్మ ఇక్కడ నుంచి వెళ్ళిపోదాంపా, వీళ్ళు ఏమేమో అడుగుతున్నారు, వెళ్ళిపోదాం పదా అని అంటాడు ఆ
నిలబడగలిగే సామర్థ్యం
మూసిన
చిన్న పిల్లవాడు. కానీ తల్లి ఒక నిర్ణయం చేసుకొని వచ్చింది, ఎట్టి పరిస్థితుల్లో ఈ బిడ్డని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళకూడదు, ఖచ్చితంగా ఈ బిడ్డను చేర్పించాలి బడిలో.
వాటిపై మట్టి
సరిగ్గా భీమరావును తీసుకొని వచ్చినప్పుడు బడిలో చేర్చుకోవడానికి నిరాకరించిన పంతులు ఎంతోమంది.
అయితే తమ్ముడు వడపోత కళ్ళ ముందర ఈతనే ఉంటుంది, కళ్ళ ముందర ఈతనే ఉంటుంది.
ఒక భీమరావు ఇక్కడ కనిపిస్తాడు. ఈ గౌరమ్మ రూపంలో భీమరావు తండ్రి కనిపిస్తాడు.
పాలిచ్చి సాగిన
ఆ బడిలో ఒక ప్రిన్సిపాల్ గొప్పవాడు కావటం మూలంగా, ఒక అంబా వాడేకర్ లాంటి గొప్పవాడు కావటం మూలంగా ఆ పిల్లవాడిని చెంతకు తీసుకొని
Thank you తమ్ముడు. చేసుకున్న
విద్య నీడలాంటిది, మన నుంచి వెళ్తూ
అర్థమైంది తండ్రి పేరు అడగటం అనేది ఆమెను చూడగానే తండ్రి
సందీప్ బొటార్కరి
దాని విలువ తెలియదు.
పేరు అడగకూడదని అర్థమైంది. ఆ ప్రిన్సిపాల్కి స్కూల్లో చేర్పించుకున్నాడు.
విఫలమైన బతుకుల్లోంచి అక్షరమై పుట్టినవాడు, పుట్టింది పెరిగింది జగిత్యాల జిల్లా.
తన బొటన వేలుతో ముద్ర వేశాడు.
రాబోయే కవితా
ఆ తల్లి తండ్రి అనే కాలం దగ్గర బొటన వేలుతో ముద్ర వేసింది. ఆ ముద్ర వేసి ఈ ప్రపంచాన్నంతా జయించినంత గర్వంగా సంతోషంగా ఆ బడిలో నుంచి బయటకు వచ్చి ఇంటికి పోయిన తర్వాత బిడ్డ బడిలో నుంచి ఈ మధ్యలో ఒక పెద్ద సంభాషణ నడుస్తూ ఉంటుంది.
స్టాల్ నెంబర్ 347లో బండి కీస్ మర్చిపోయారు,
ఈ సంభాషణ అంతా నడిపింది. ఆడ పిల్లలు ఏదో చదువుతూ ఉంటారు.
ఇక్కడ వివరించారు.
చదువుతూ ఉంటే ఎప్పుడు 4 గంటలకు నిద్ర లేపి ఆ పిల్లవాడిని చల్లటి నీళ్లతో స్నానం చేయిస్తుంది.
కావాల్సిన వారు బుక్ ఫేర్ కార్యాలయంలో పొందవచ్చు.
ఆ చల్ల నీళ్లతో స్నానం చేసిన తర్వాత వణికిపోతూ ఉంటాడు వాడు.
స్టాల్ నెంబర్ 347లో బండి కీస్ మర్చిపోయారు ఒకరు, దయచేసి ఇక్కడ బుక్ ఫేర్ కార్యాలయంలో పొందవచ్చు.
ఆ స్నానం చేసి చక్కగా నేరుగా బడి దగ్గర తీసుకెళ్తుంది. బడి దగ్గర తీసుకెళ్ళి అప్పటికి ఎవరు బడిలోకి ప్రవేశించరు. మొట్టమొదలు ఆమెనే తన బిడ్డతో లోపలికి వెళ్తూ ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరొస్తారా ఎవరొస్తారని ఎదురు చూస్తూ ఉంటే ఒక ఆయన ప్రవేశించాడు లోపలికి.
విద్యను దాచుకోవడం కన్నా అందరికీ పంచితే అది మరింత పెరుగుతుంది.
ఎవరమ్మా నీవు, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అట్లా వెళ్ళాక అక్కడ చదువుతూ ఉంటే ఈ పిల్లవాడు చూసి వాళ్ళు ఏ విధంగా చదువుతూ ఉంటాడో ఈ పిల్లవాడు కూడా అదే విధంగా చదువుతూ ఉంటాడు. అంటే అప్పుడు ఒక ప్రశ్న వస్తుంది, నీకు ఇదంతా ఎలా వచ్చురా అంటే, నేను దొర ఇంట్లో ఊడుస్తూ ఉన్నప్పుడు, తూడుస్తూ ఉన్నప్పుడు, పేడ ఎత్తేస్తూ ఉన్నప్పుడు ఆ దొరకు పాఠం చెప్పడానికి ఒక పంతులు వస్తాడు.
ఓడిపోతామనేది ఎంతో ప్రయత్నించకుండా
ఆ దొర కొడుక్కి పాఠం చెప్పడానికి ఒక పంతులు వస్తాడు.
ప్రయత్నించి ఓడిపోవడం మేలు.
ఆ పంతులు ఆ కొడుక్కి చెబుతూ ఉంటే నేను పని చేస్తూ ఆ పాఠం విన్నాను, తిరిగి ఆ పాఠం మీకు అప్పచెప్తున్నాను అంట.
మాట కంటే మౌనం ఉత్తమం.
ఇంత అద్భుతమైన శక్తి ఉన్నవాడు, ఒక్కసారి వింటే గ్రహించగలిగిన శక్తి ఉన్నవాడు, ఆ శక్తి ఉన్నవాడికి అక్షరం దగ్గరికి వస్తే, అక్షరం చేతిలోకి వస్తే ఎంత అద్భుతం జరుగుతుందో ఆ అద్భుతమే ఇక్కడ ఈ పుస్తకంలో త్రికాలంలో మూడో కాలంలో ఇప్పుడు సారు చెప్పినట్లు ఆయన ఒక జీవితం నుంచి వచ్చి గౌరమ్మకు పుట్టిన బిడ్డ ఈ ప్రపంచాన్ని చదివి ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్ అయ్యే వరకు ఆ ప్రయాణం కొనసాగింది. కనుక నవల అంటే కేవలం నవల మాత్రమే కాదు, ఇందులో కేవలం అక్షరాలు మాత్రమే కాదు, ఇందులో జీవితాలుంటాయి, జీవితానికి సంబంధించిన సంఘర్షణ ఉంటుంది, జీవితంలో ఉండే సుఖదుఖాలుంటాయి, జీవితం చేసిన పోరాటం ఉంటుంది, ఓటమి ఉంటుంది, గెలుపు ఉంటుంది. వీటన్నిటి క్రమంలో కన్నీళ్లుంటాయి, రక్తం ఉంటుంది. ఈ అక్షరాలను ముట్టుకుంటే ఈ భారతదేశ ముఖ చిత్రం కనిపిస్తుంది.
ఈనాటి పుస్తక మహోత్సవం ముగింపు దశకు చేరుకుంది.
ఈ ముఖ చిత్రం ఈ దేశంలో ఉన్న అట్టడుగు వాళ్ళ ముఖ చిత్రం, అరుంధతి సుతుల ముఖ చిత్రం ఈ పుస్తకంలో ఉంటుంది.
మీరంతా కూడా మీ వ్యాపార కార్యకలాపాలను ముగించవలసిందిగా కోరుతున్నాం. అలాగే సందర్శకులు కూడా మీ కొనుగోళ్లను ఇక్కడ ఆపి మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోండి.
తప్పనిసరిగా మీరు ఈ నవలను కొని చదవండి. ఈ నవలను కొని చదివి ఈ నవలలో ఉన్న ఇతివృత్తాన్ని మార్చడానికి మనమేమైనా పూనుకోగలమా?
ఇంకా మీకు 2 రోజుల సమయం ఉంది, మళ్ళీ సందర్శించండి.
మనమేమైనా ప్రయత్నం చేయగలమా? ఈ సమస్యని పరిష్కరించడానికి బాధ్యత కలిగిన పౌరులుగా స్పందించగలమా?
నచ్చిన పుస్తకాలను ఎంపిక చేసుకోండి.
ఆలోచించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రచయితకి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ప్రతి సముద్రపు నీటి చుక్క ఉప్పుగా ఉండిపోతుంది. అయినా ఎంత సీదరించుకున్నా అమ్మ మనసు మారదు కదా. అయినా ఎంత సీదరించుకున్నా అమ్మ మనసు మారదు కదా.
Thank you professor Kasim sir.
గందుకే గడియకొక్కపారి అలడ ఎగిరి చూస్తుంది.
5 ఏళ్ల నుండి రాశాను సార్, అది మళ్ళీ కన్నీరు తెచ్చుకునేటట్టు చేశారు మీ విశ్లేషణతో.
అందుకే గడియకొక్కపారి అలడ ఎగిరి చూస్తుంది.
Thank you very much sir.
మనసు నొచ్చుకొని మళ్ళీ రెండడుగులు వెనక్కి వేస్తుంది.
And వేదిక మీద ఉన్న పెద్దలు చెప్పినట్టు
చిన్నప్పుడు తాగిన మన రొమ్ము పాలు
ఇక్కడ పైకి సీట్ ఉన్నది, సంబంధించిన వ్యక్తులు ఇక్కడ తీసుకోవచ్చు book fair కార్యాలయంలో.
భారతదేశ చరిత్రను నేను రాశాను అని మీరు మీ అంత పెద్దవాళ్ళు అన్నారు కాబట్టి I think this book is success sir. And Trikala లాంటి పుస్తకాలు ఎందుకు అవసరమో నేను చెప్తాను. నా దుఃఖము, నా చీకటి, నా అంధకారము, నా లోన్లీనెస్ ఇవి కాదు దేశానికి కావాల్సింది. ఇలాంటి పుస్తకాలు దేశానికి కావాల్సింది. మీరు రాయగలిగితే సక్సెస్ స్టోరీస్ రాయండి. అండ్ ఇది నిజ జీవిత చరిత్ర సార్. ఇందులో గౌరమ్మ ఎవరో కాదు సార్, చిన్నుబాయి. అండ్ కన్నయ్య ఎవరో కాదు, కెనడాలో పనిచేస్తున్న ప్రొఫెసర్ చిన్నయ్య సార్. నేను చిన్నయ్య సార్ ఇంటర్వ్యూస్ చూశాను V6లో. అప్పటి నుండి స్టోరీ డెవలప్ చేశాను. 5 ఏళ్ళు పట్టింది, ఎందుకంటే I have to keep all the historic things correct. నేను హిస్టరీని కరెక్ట్ రికార్డ్ చేయాలి కాబట్టి 2 సంవత్సరాలు ఇంటర్వ్యూస్ తీసుకున్నాను చిన్న కన్నయ్య సార్ని. తను కెనడాలో ఉన్నాడు, నేను ఇండియాలో ఉన్నాను, మా ఇద్దరికి టైం కుదరదు. సో అలా అలా మాకు కుదిరినప్పుడు ఇంటర్వ్యూస్ అన్నీ తీసుకొని I got the historic facts, all the historic facts correct sir. And దయచేసి ఒకటైతే అర్థం చేసుకోండి, స్త్రీలు భారతదేశ పురోగతిలో భాగస్వాములు అవుతున్నారు. మేము మా చరిత్రని పునర్నిర్మించుకుంటున్నాము. అండ్ బాగా చదువుకొని సెటిల్ అయిపోయి నేను గమ్మున ఉంటే నాది my soul was very restless sir. ఇది బాధ్యతగా తీసుకొని రాస్తున్నాను. నేను ఒక అట్టడుగు వర్గానికి చెందిన అమ్మాయిని. నేను ఎదిగాక ఇంకా బాగున్నా కదా నా లైఫ్ అనుకుంటే కాదు, నా జాతికి నేను ద్రోహం చేసిన దాన్ని అయితా ఇలాంటి పుస్తకాలు రాయకపోతే. సో మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, సక్సెస్ స్టోరీస్ రాయండి. ఈ తరానికైనా బాబా ఇంకా నెక్స్ట్ తరానికైనా కావాల్సింది దుఃఖ గాథలు కాదు, అవమాన గాథలు కాదు, సక్సెస్ స్టోరీస్ రాయండి. కన్నయ్య లాంటి ఒక సక్సెస్ స్టోరీ రాయండి, ఇంకెవరిదైనా సక్సెస్ స్టోరీ తీసుకోండి. Because away inspirational స్టోరీస్గా మిగులుతాయి. మనకి ఇన్స్పిరేషన్ ఉంటే మనం ఇంకా బాగుపడతాము. అండ్ సార్ మీ టైం ఇచ్చినందుకు thank you very much sir. Satish Chandra sir and Kasim sir, వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా, నాగేశ్వరం శంకరం సార్ అండ్ అందరికీ కూడా thanks చెప్తున్నాను. అండ్ మీడియా, ఎస్పెషల్లీ మీడియాకి thank you very much. And especially to V6, V6లో చూసినందుకే, ఒక కథనం చూసినందుకే ఈ బుక్ వచ్చింది. Thank you very much to media friends also. And ఒక చిన్న సత్కారము, ఈ కార్యక్రమము ప్లస్ ముందు జరిగిన అరుణిమ కార్యక్రమం కూడా revolutionary women health organisation doctor Harikanth గారు ఆర్గనైజ్ చేశారు. వారు పెద్దలకి సత్కరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాను.
బాధ్యత పునాదిగా మారి అనుబంధపు సౌధమై నిలుస్తుంటారు. సూటిపోటి మాటల కత్తులు చీరుతుంటే మనసు గాయాల పుట్టైనా, తన చేతులకు పుండైనా, నా కలల బండిని తోలడానికి ఎన్ని ముప్పులు మిగులుతుందో.
అండ్ డాక్టర్ బండారి శ్రీనివాస్ గారు ఇప్పుడిప్పుడే రాజకీయాల్లోకి ప్రవేశించారు. I wish him all the best. And Bandari అన్నని కాసిం సార్కి
అప్పుడప్పుడు నా వంటవాడి ఆమె మృగంలా ప్రవర్తిస్తే నా ముందు అమాయకపు నిలువు పిల్లలా విలవిలలాడుతుంది.
అండ్ హరికాంత్ అన్నని సతీష్ చంద్ర సార్కి సత్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
చెప్పాలంటే నాకన్నా ఆమె ఎంతో ఎత్తు అంకిత భావంలో. తన అనురాగం ముందు నేను చాలా దిగువ మెట్టును. తనకు కొన్న గాజుల లెక్కలు, చీరల లెక్కలు నా దగ్గర ఉంటాయి. ఆమె నా కోసం చెల్లించిన త్యాగం లెక్క నేనెప్పుడూ వేయలేను.
డాక్టర్ హరికాంత్ అన్న 10 ఏళ్లుగా సమాజ సేవలో ఉన్నారు, ఎస్పెషల్లీ ఉమెన్ హెల్త్ గురించి.
బతుకు జట్కా బండికి ఇరుకులా నాలో సగమై నా దశాబ్ద కాలంలో నా దశ దిశలు మార్చిన దిక్సూచి.
ఈ రెండు కార్యక్రమాల్ని కూడా తనే ఆర్గనైజ్ చేశారు.
సంసార సాగరమనడంలో నాకు దొరికిన ప్రేమామృతం ఆమె.
Thank you అన్న. వెన్నెల రాత్రి వాన కలిస్తే అది లిఖిత్ కుమార్ కవిత్వము. ఒక అనుభూతి, ఒక ఆలోచన కలిస్తే అది లిఖిత్ కుమార్ కవిత్వము. హెచ్సియులో పీజీ చేస్తూ.